Hello viewers, welcome back to our channel. మనకి ఇప్పుడు తాజాగా లేటెస్ట్ ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, సో లేటెస్ట్ జాబ్స్ 2024లో వచ్చేసి మనకి నర్సింగ్ ఆఫీసరు అండ్ అలాగే Jr. అసిస్టెంట్ టెక్నీషియన్ జాబ్స్కి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అది కూడా ఐఐటి తిరుపతిలో అనమాట. సో మొత్తం వివరాల్లోకి అయితే వెళ్దాము. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఎందుకనంటే so TS and Telangana and Andhra Pradesh వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అన్ని రకాలైనటువంటి విద్యార్హతలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో నేను మొత్తం A to Z అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఏ విధంగా అప్లై చేయాలన్నది కూడా నేను తెలియజేస్తాను మీకు ఇప్పుడు. సో అది మొత్తం చూసి, ఆ ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత మీరు అప్లై చేసుకోండి. ఓకే రైట్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి జాబ్ నేమ్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి ఒకటి స్టూడెంట్ కౌన్సిలర్ జాబ్ అనమాట ఇది. సో ఇందులో మనకి పర్ మంత్ శాలరీ వచ్చేసి 56,100 నుంచి 1,77,500 రూపాయల వరకు అయితే మనకు చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 45 సంవత్సరాలు ఇచ్చారు. కానీ యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారము 5 సంవత్సరాలేమో ఎస్సీ ఎస్టీలకి ఉంటుంది. అండ్ అలాగే 3 సంవత్సరాలేమో బీసీ వాళ్ళకైతే ఏజ్ సడలింపు అయితే ఉంటుంది అన్నమాట, ఏజ్ రిలాక్సేషన్. సో అన్ని పోస్టులకి ఇదే విధంగా ఉంటుంది. సో కాబట్టి ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే డిపార్ట్మెంట్ వచ్చేసి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ యూనిట్లో ఈ యొక్క ఉద్యోగాన్ని ఫిలప్ చేయబోతున్నారు అనమాట. సో మనకి శాలరీ అయితే ఈ విధంగా ఇస్తున్నారు. ఇకపోతే గ్రూప్ వచ్చేసి ఏ గ్రూప్ అనమాట అది. అండ్ అలాగే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి ఒకటే ఉందన్నమాట. అది కూడా మనకి ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు మనకి ఇక్కడ. సో కేటగిరీ వైజ్గా, సో కేటగిరీ అన్రిజర్వ్లో ఒకటి ఉందన్నమాట. అంటే అన్ని కులాల వాళ్ళు అప్లై చేసుకుని ఎవరికైతే నాలెడ్జ్ ఉందో వాళ్ళు సంపాదించవచ్చు. సో కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి ఈ ఉద్యోగానికి. ఇకపోతే మనకి దీని క్వాలిఫికేషన్ వచ్చేసి మాస్టర్ డిగ్రీ విత్ 60% ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇంకొక జాబ్ చూసుకున్నట్టయితే హిందీ ట్రాన్స్లేటరు. సో హిందీ ట్రాన్స్లేటర్కి మనకి జీతం వచ్చేసి 35,400 నుంచి 1,12,400 రూపాయల వరకు అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఏజ్ వచ్చేసి 35 సంవత్సరాలు. ఇంతకుముందు నేను చెప్పిన కదా, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, అలాగే ఓబీసీలకి 3 సంవత్సరాలు ఏజ్ సడలింపు ఉంటుందని. సో అది క్యాలిక్యులేట్ చేసుకుని మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక డిపార్ట్మెంట్ వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనమాట. అంటే ఇది ఐఐటి కాలేజీలో అనమాట మనకి ఇది ఫిలప్ చేయబోతున్నది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇది కూడా ఒకటే ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్ అనమాట.
ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి సో చాలామంది ఒక్కొక్క పోస్ట్ ఉంది కదా అని చెప్పేసి లివిట్ అంటే వదిలేస్తారు. ఓకే, అప్లై చేసుకోరు. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు వస్తుంది ఖచ్చితంగా. సో చాలామంది అప్లై చేసుకోరు అనమాట. ఏ ఒకటే కదా మనకేడ వస్తుంది అక్కడ, అది ఎవరికో ఒకరు పోతా అని చెప్పేసి ఇలానే అందరూ ఎవరు కూడా అప్లై చేయరు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి జూనియర్ నర్సింగ్ ఆఫీసర్ అనమాట. So junior nursing officer. So ఈ ఉద్యోగం వచ్చేసి మనకి సో చూడొచ్చు, జీతం వచ్చేసి మనకి పే లెవెల్ 6 కింద 35,400 నుంచి స్టార్టింగ్ 35,400 నుంచి 1,12,400 రూపాయల వరకు అయితే మనకు ఫీజు పర్ మంత్ శాలరీ అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఏజ్ వచ్చేసి 35 సంవత్సరాలు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆ విధంగా ఏజ్ రిలాక్సేషన్ యాడ్ చేసుకోండి. ఇక డిపార్ట్మెంట్ వచ్చేసి హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ అనమాట. iit tirupati కాలేజీలో హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో మీరు పనిచేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ అలాగే వేకెన్సీ వచ్చేసి ఒకటే వేకెన్సీ ఉంది చూసుకోండి, అది కూడా అన్రిజర్వ్డ్ అనమాట. ఒకటే వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్లో. సో కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో బై లక్ వస్తుంది ఖచ్చితంగా నాకు తెలిసి. సో దీనికి వచ్చేసి క్వాలిఫికేషన్ మనం చూసుకున్నట్టయితే ఇంటర్ పాస్ అయి ఉండి నర్సింగ్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. జిఎన్ఎం వాళ్ళు కానీ నర్సింగ్ వాళ్ళు కానీ మీ దగ్గర నర్సింగ్ సర్టిఫికేట్ ఉంది అని అంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ అనమాట. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనం జూనియర్ అసిస్టెంట్ చూసుకున్నట్టయితే సో ఇక్కడ చూడొచ్చు మనకి 25,500 నుంచి 81,100 రూపాయల వరకు అయితే per month salary pay level 4 కింద అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇక 32 ఇయర్స్ అయితే ఉంది. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీలో 5 సంవత్సరాలు అండ్ అలాగే ఓబీసీలో 3 సంవత్సరాలు అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక డిపార్ట్మెంట్ వచ్చేసి iit tirupati administration డిపార్ట్మెంట్లో గ్రూప్ సి కింద అయితే దీన్ని ఫిలప్ చేయబోతున్నారు. మొత్తం మనకు 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి అండ్ అలాగే కేటగిరీ వైజ్ చూసుకున్నట్టయితే అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, బీసీ వాళ్ళకి 2 ఉన్నాయి అనమాట ఇందులో పోస్టులు 3 పోస్టులలో. సో కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏదైనా సరే డిగ్రీ పాస్ అయి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీరు తక్కువగా ఉన్నాయి అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఇకపోతే జూనియర్ టెక్నీషియన్ అనమాట నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి. సో దీనికి మనం చూసుకున్నట్టయితే సో పే లెవెల్ 4 కింద మనకి 25,500 నుంచి 81,100 రూపాయల వరకు అయితే మనకు పర్ మంత్ శాలరీ అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఏజ్ వచ్చేసి 32 ఇయర్స్ ప్లస్ మీ కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అండ్ అలాగే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఎస్సీఎస్లకు 5 సంవత్సరాలు అండ్ అలాగే ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు అని చెప్పేసి అదేవిధంగా ఏజ్ని అయితే కన్సిడర్ చేస్తారనమాట. ఇక డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి సిస్టమ్ అండ్ వర్క్షాప్లో ఉంటుంది. అండ్ గ్రూప్ సి కింద అయితే దీన్ని ఫిలప్ చేయబోతున్నారు. మొత్తం వేకెన్సీస్ 2 ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్డ్ కింద ఒకటి, బీసీకి ఒకటి ఉందన్నమాట. సో కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. ఎలాంటి ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఏ విధంగా అప్లై చేయాలో కూడా నేను తెలియజేస్తా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత అందరు ఖచ్చితంగా అప్లై అయితే చేసి పెట్టుకోండి. ఓకే, దీని క్వాలిఫికేషన్ వచ్చేసి బీ లేదా బీటెక్ లేదా డిప్లొమా లేదా ఐటీఐ చేసిన వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ ఉద్యోగానికి, జూనియర్ టెక్నీషియన్ ఉద్యోగానికి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో ఉంది. అండ్ అలాగే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి 12 మార్చి 2024 నుంచి అయితే మనకు అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. అండ్ అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి ఏప్రిల్ 11, 2024 మన సాయంత్రం 5 గంటల వరకు అయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే మనకి ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ PDF అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇక్కడ అప్లికేషన్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అప్లికేషన్ లింక్ పై అయితే మనం క్లిక్ చేసి ఏ విధంగా అప్లై చేయాలో నేను తెలియజేస్తా, వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకే రైట్, ఇక్కడ అప్లికేషన్ లింక్ పైన మనం క్లిక్ చేస్తే సో చూడొచ్చు మనకి యాజ్ it ఈస్గా మనకి ఇక్కడ డైరెక్ట్ అయితే అప్లికేషన్ ఫామ్లోకి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి అప్లై ఆన్లైన్ ఉంది కదా, సో ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సో మనం ఇక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్ మనం అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, సో ఇదే అనమాట. చూడొచ్చు, welcome to IIT Tirupati staff recruitment portal. So ఇక్కడ ఏం చేయాలనంటే మనకి so user ID and password ఇచ్చి మనకి క్యాప్చా ఇచ్చి లాగిన్ కావాలన్నమాట. ఇక లేదంటే ఇక్కడ మీరు ఇంతకుముందు రిజిస్టర్ అయి ఉంటే, లేదంటే ఇక్కడ click here by new registration అని ఉంది కదా, సో దీనిపైన మీరు క్లిక్ చేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇచ్చి క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయిపోవాలి. ఓకే, లాగిన్ అయిపోయిన తర్వాత మనకు అప్లికేషన్ ఫామ్ వస్తుంది, దాన్ని ఫిలప్ చేసి మీరు సబ్మిట్ కొట్టాలి. సో దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే తీసుకెళ్తుంది అనమాట మిమ్మల్ని. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో మీరు ఒకవేళ అప్లికేషన్ చేసుకోవడానికి రావట్లేదు అని అంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో అప్లికేషన్ వీడియో అని చెప్పేసి టైప్ చేసి కామెంట్ చేయండి. సో మీ యొక్క కామెంట్స్ని బట్టి నేను అప్లికేషన్ వీడియో కూడా చేసి మీకు పెడతాను అనమాట. ఓకే రైట్, ఇప్పటికి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇప్పటివరకు చూసిన ఇక్కడ నుంచి మీరు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోండి ఈజీగా. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి ఇంతకంటే ఇంకా మంచి మంచి ఉద్యోగ నోటిఫికేషన్లు ముందు ముందు రాబోతున్నాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.